పగటి వేళల్లో ఇంటి తాళాలు పగలకొట్టి దొంగతనాలకు పాల్పడుతున్న ఘరానా దొంగను అరెస్టు చేసిన రాచకొండ పోలీసులు. శీలంశెట్టి వెంకటరమణ సీను అనే కరడు కట్టిన దొంగను అరెస్టు చేసి ఇరవై ఒక్క తులాల బంగారం నగలు, కిలో వెండి, లక్షన్నర రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. ఉప్పల్లోని malkajgiri ఏసీపీ కార్యాలయంలో malkajgiri డీసీపీ పద్మజ వివరాలను వివరాలు తెలియజేశారు. విజయవాడకు చెందిన శీలంశెట్టి వెంకటరమణ అనే వ్యక్తి తన ఇరవైవ ఏట నుండే దొంగతనాలకు శ్రీకారం చుట్టాడు. పోచారం పిఎస్ పరిధిలో బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేసిన పోలీసులు సీసీటీవీ కెమెరాలు, టెక్నికల్ ఎవిడెన్స్లతో పాత నేరస్తుడు వెంకటరమణను అదుపులోకి తీసుకుని విచారించగా దొంగతనాల విషయం తెలిసిందని డీసీపీ పద్మజ తెలిపారు.
ట్వంటీ సిక్స్త్ ఏప్రిల్ రోజు కంప్లైనెంట్ స్వాతి వాళ్ళ ఇంట్లో వాళ్ళు మార్నింగ్ అరౌండ్ లెవెన్ ఓ క్లాక్కి బయటికి వెళ్ళి తిరిగి మళ్ళీ సాయంకాలం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి ఇంటికి వచ్చి చూసుకుంటే వాళ్ళ డోర్ బ్రేక్ చేసి ఇంట్లో ఉన్నటువంటి రూమ్స్లో అల్మెరాస్ అన్నీ కూడా పగలగొట్టి అన్ని వస్తువులు కూడా చిందర వందరగా పడి ఉన్నాయి. సో అవన్నీ కూడా వాళ్ళు వెరిఫై చేసుకున్న తర్వాత ఇంట్లో దాదాపు ఒక పద్నాలుగు తులాల గోల్డ్, తర్వాత ఇరవై ఒక్క తులాల సిల్వర్ థెఫ్ట్కి థెఫ్ట్ కాబడిందని చెప్పి వాళ్ళు గుర్తించి పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దానికి ఏసీపీ malkajgiri వారి యొక్క ఆధ్వర్యంలో సిఐ పోచారం, తర్వాత డిఐ ఘట్కేసర్, అతను డిఐ ఘట్కేసర్ కానీ పోచారం డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ కూడా, సో వారు తర్వాత యుగంధర్ డిఎస్ఐ, వీళ్ళ ముగ్గురు ఒక టీమ్స్గా ఫామ్ అయ్యి ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. సో ఇన్ the process దాదాపు ఒక రెండు వందల కెమెరాల వరకు పోలీస్ వారు అన్నీ వెతికి ఈ అక్యూజ్డ్ని మనము పట్టుకోవడం జరిగింది. ఈ అక్యూజ్డ్ వచ్చేసి ఇతని పేరు Sheelam Shetty Venkataramana alias Srinu, son of Nageswararao. ఇతనికి దాదాపు యాభై సంవత్సరాలు. ఇతను బేసిక్లీ హీఈస్ ఫ్రమ్ విజయవాడ, కానీ ఇప్పుడు ఉన్నది జనగాం టౌన్లో ఉంటున్నాడు. సో ఇతన్ని మనము అప్రహెండ్ చేసి వెరిఫై చేస్తే దాదాపు మన ఏసీపీ malkajgiri గారి డివిజన్లోనే నాలుగు కేసెస్ కన్ఫెస్ చేశాడు. దాని తర్వాత ఒక రెండు కేసెస్ సిద్దిపేటవి, అంటే ఇది రీసెంట్ మంత్స్లో ఈ సిక్స్ కేసెస్ కూడా కన్ఫెస్ చేయడం జరిగింది. సో the అతను చెప్పిన కన్ఫెషన్ ప్రకారం మనకు ప్రాపర్టీ కూడా almost twenty one tolas of gold, ఒక K G of silver and one and half lakh net cash recover చేయడం జరిగింది. సో ఇతని బ్యాక్గ్రౌండ్స్కి వచ్చే వరకు ఇతను ట్వంటీ ఇయర్స్ బ్యాక్, అంటే అతనికి ట్వంటీ ఇయర్స్ ఉన్నప్పుడు దాదాపు ముప్పై ఏళ్ళ కిందటనే మన దగ్గరికి రావడం, హైదరాబాద్కి వచ్చి జీడిమెట్ల దగ్గర ఉన్నటువంటి బాలానగర్లో ఒక స్క్రాప్ షాప్లో పనిచేస్తుండేవాడు. అక్కడే పరిచయమైనటువంటి ఒక లేడీని పెళ్లి చేసుకోవడము, తర్వాత ఆ విధంగా జీవనం సాగిస్తూ దీంతో పాటు ఎక్స్ట్రాగా ఈ అఫెన్సెస్ కూడా చేయడం స్టార్ట్ చేశాడు. సో ఆల్మోస్ట్ ఇప్పటి వరకు మనం వెరిఫై చేసిన దాంట్లో హండ్రెడ్ ఎఫ్ఐఆర్స్ అయితే ఇతని పేరు మీద నమోదై ఉన్నాయి. సో చూచాయిగా కూడా ఇంకా కనుక్కుంటే కూడా ఇంకా చాలా డీటెయిల్స్ వస్తున్నాయి.
దాదాపు తెలంగాణ ఆంధ్రాలో కలిపి రెండు వందల యాభై కేసెస్ ఇతను చేసినట్టు. తర్వాత అన్నిసార్లు కూడా ఇతనికి జైలుకి వెళ్ళడము రావడం ఇదంతా కూడా ఒక పరిపాటిగా అయింది. సో ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇతని యొక్క పొటెన్షియల్ అవన్నీ చూసుకొని పోలీస్ వారు ఇతనికి కౌన్సిలింగ్ చేసి
తప్పుడు కంప్లైంట్ ఇచ్చిన ఏమైనా తప్పుడు కంప్లైంట్ ఇచ్చినట్టు ఏమైనా కేసు బుక్ చేయొచ్చు కదా మేడం?
ఇన్స్టాక్ట్ పోలీస్ కూడా బాగుంటుంది చేయొచ్చు కానీ బట్ అందరూ మనం
ఇప్పుడు మీకు అందరికి మీ డిపార్ట్మెంట్లోనే గుర్తుపడతారు. ఆమె స్వాతి అంజమ్మ.
పెట్టించడం జరిగింది. సో తర్వాత ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బాగానే చేశాడు. తర్వాత మళ్ళీ కూడా ఈ అఫెన్సెస్కి చేయడం అవన్నీ స్టార్ట్ చేశాడు. రీసెంట్గా మన దగ్గర ఈ సిక్స్ కేసెస్లో అఫెన్సెస్ చేయడము, కన్ఫెస్ చేయడము ఇవంతా జరిగింది. సో ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తున్నాము. తర్వాత పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ఇతను ఇంకా ఎన్ని కేసెస్లో ఉన్నారు, ఇంకా ఏంటి అనేది ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేయాల్సి ఉంటుంది. సో దీన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకుని, ఎందుకనంటే ఎవరీ ఆల్టర్నేట్ డే ఒక అఫెన్స్ జరగడము అది ఒక పెద్ద ఈ ఇప్పుడున్న ఎలక్షన్స్ పీరియడ్లో అది ఒక పెద్ద ఛాలెంజింగ్ లాగా అయిపోయింది. సో ఇవన్నీ కూడా ఇతను అవుట్స్కర్ట్స్ వెతుక్కొని చేయడం, లాక్ చేసినటువంటి హౌసెస్నే వీళ్ళు ఇతను టార్గెట్ చేసుకోవడం జరుగుతుంది. సో దీన్ని డిఐ ఘట్కేసర్ శ్రీనివాస్, తర్వాత డిఎస్ఐ పోచారం యుగంధర్, వీళ్ళిద్దరిని కూడా అప్రిషియేట్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి రివార్డ్స్ గురించి సిపి గారు కూడా పంపిస్తాము. సో దీని బ్యాక్గ్రౌండ్లో నేను I want to appeal to the public ఒక త్రీ ఫోర్ ఇష్యూస్ మీద. ఒకటి, చాలా వరకు అఫెన్సెస్ అన్నీ కూడా లాక్డ్ హౌసెస్లోనే అవుతున్నాయి. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఊరికి వెళ్ళేటప్పుడు చాలా పెద్ద తాళం వేసి వేసి వెళ్తున్నారు. సో ఇది బయట ఇతను కూడా వీళ్ళందరూ ఏం చేస్తారంటే టూ త్రీ డేస్ రెక్కీ చేస్తారు. ఒక ఇల్లు టార్గెట్ చేసుకునే ముందర రెక్కీ చేస్తారు. సో వీళ్ళు రెక్కీ చేయడం ఏంటి, ఇట్లాంటి తాళాలు ఉన్నటువంటి హౌసెస్ని ఫస్ట్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు ఎంతవరకు అతనికి సేఫ్ అనేది కూడా చూసుకొని ఈ అఫెన్సెస్ చేస్తున్నారు. So first of all I appeal the public that మీరు ఏదైనా ఉంటే కన్సీల్డ్ లాక్స్ ఏదైనా ఉంటే మీరు వేసుకోండి. తర్వాత అన్ని రూమ్స్కి కూడా సెంట్రల్ లాక్ చాలా రోజుల నుంచి పోలీసు వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు, కానీ ఇంకా స్టిల్ మన వరకు వచ్చే వరకు తెలియదు అన్నట్టు అవుతుంది. సో ఇవి వాళ్ళు సెంట్రల్ లాక్ ఒకటి వేసుకోవాలి. మూడు, కీస్. ఇప్పుడు ఈ ఆల్మోస్ట్ ఈ కేసెస్ అన్నీ చూస్తే కీస్ బెడ్ పక్కన ఉన్నటువంటి అల్మారాలను లేకుంటే కబోర్డ్లోనూ పెడుతున్నారు. అతను ఏమాత్రం కూడా కష్టపడకుండా కీస్ తీసుకొని కీస్ అఫెన్సెస్ కమిట్ చేస్తున్నారు. సో దయచేసి కీస్ అనేది వాళ్ళు వాళ్ళు క్యారీ చేయడము బయటికి వెళ్ళినప్పుడు, అదర్వైజ్ ఏదైనా సేఫ్ కస్టడీలో పెట్టుకొని వెళ్ళాలి. నాలుగు, సీసీ కెమెరాస్. వాళ్ళు కానీ కెమెరా కానీ మనకు వాళ్ళు ఇన్స్టాల్ చేసుకోగలిగితే ప్రతి ఒక్కరు కూడా అది వాళ్ళ వాళ్ళ సేఫ్టీకి కానీ లేదు ఇతరుల సేఫ్టీకి కానీ. ఇప్పుడు మనం చేసిన కెమెరాస్ ఇన్ని కెమెరాస్ చూసాం, ఇది ఎవరు కూడా వాళ్ళ గురించి వాళ్ళు పెట్టుకున్నా కూడా ఈ కేసు డిటెక్షన్కి పనికొచ్చింది. దాదాపు రెండు వందల ఫ్రేమ్స్ మేము చెక్ చేసామని అంటే ఆ ఫ్రేమ్స్ ప్రకారం మనం అందరినీ వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఈ లీడ్ వచ్చింది అని అంటే ఇతను ఇంటి ఈ దగ్గర కెమెరా లేదు, పక్కన వాళ్ళు పెట్టుకున్న కెమెరా వల్ల డిటెక్ట్ అయింది. కాబట్టి ప్రతి ఒక్కరిని నేను అపీల్ చేసేది, దయచేసి మీరు ఎలా ఇల్లు ఎలా అయితే కట్టుకుంటారో ఆ విధంగానే పార్ట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ దయచేసి ఒక రెండు మూడు కెమెరాస్ కాలనీ సైడ్ బోత్ సైడ్స్, తర్వాత ఇంటి లోపలికి ఎవరు ఎంటర్ అవుతున్నారు, అట్లీస్ట్ ఒక్కొక్క ఇంటికి త్రీ టు ఫోర్ కెమెరాస్ కానీ మీరు చేసుకుంటే.